శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకైతే వచ్చాను. చాలామంది ఆడపడుచులు భర్త నిర్లక్ష్యం వలన, భర్త పట్టించుకోకపోవటం వలన, కుటుంబంలో వచ్చే విభేదాల వలన విడిపోయి ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళ కోసమైతే కనుక ఈరోజు ఒక చక్కని మంత్రంతో మీ ముందుకు వచ్చాను. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండటం కోసం, వారి మధ్య వచ్చే విభేదాలు అనేవి తొలగిపోవటం కోసం, వారిద్దరి మధ్య సమస్యలు తొలగిపోయి అన్యోన్యంగా కలిసి ఉండటం కోసమైతే ఒక చక్కని మంత్రాన్ని అయితే మీ ముందుకు తీసుకువచ్చానండి. ఖచ్చితంగా ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ 41 రోజుల పాటు 108 సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. ఇది ఒక్కరోజు రెండు రోజుల్లో మాత్రం జరుగుతుందని ఆశించవద్దు. ప్రత్యేకంగా చెప్తున్నాను, వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి. అది ఏమిటంటే కనుక 41 రోజుల పాటు అయితే మీరు ఈ మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. ప్రతిరోజు కూడా 108 సార్లు అయితే జపించాలి. ఏదైనా సరే మీకు కుదిరిన సమయంలో, ఉదయం నుంచి రాత్రి పడుకోబోయేలోపు మీకు కుదిరిన సమయంలో మంత్రాన్ని అయితే జపించవచ్చండి. అలాగే దీనికి నియమాలు నిబంధనలు అనేవి నేను ఏమీ చెప్పడం లేదండి. ఎవరైనా సరే భర్త కోసం భార్య అయినా, భార్య కోసం భర్త అయినా, ఎవరి కోసమైనా కూడా ఇరువురు ఒకరి కోసం ఒకరు ఖచ్చితంగా జపించవచ్చండి. దానికోసం అయితే మీరు చేయవలసిందల్లా ఏమీ లేదండి. అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ, అమ్మని మనసులో తలుచుకొని, అమ్మని మనసు నిండా నింపుకొని, మీ యొక్క సమస్య ఏదైతే ఉందో, మీ భార్యాభర్తల మధ్య వచ్చిన విభేదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చెప్పుకున్న తర్వాత ఆ తల్లి మిమ్మల్ని కలపమని, ఆ తల్లిని కలపమ్మా, మమ్మల్ని, మా సమస్యలు తీర్చేయమ్మా, నా భర్త నన్ను నిర్లక్ష్యం చేసి పిల్లలను వదిలివేసి ఇబ్బంది పెడుతూ ఉన్నాడు అని మీకున్న సమస్య ఏదైతే ఉందో అది ఆ తల్లికి ముందుగా చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మనసు నిర్మలంగా ఉంచుకొని ప్రశాంతంగా మంత్రాన్ని అయితే జపించండి. ఖచ్చితంగా వితిన్ 41 డేస్ అండి, అందులో ఎలాంటి అనుమానం అయితే లేదు. 41 రోజులైతే జపించాలి. వెంటనే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మీరు ఎంత మనస్ఫూర్తిగా శ్రద్ధతో అయితే మంత్రాన్ని జపిస్తారో మీ సమస్య అనేది కూడా అంత త్వరగా తీరుతుంది. అదైతే గుర్తుపెట్టుకోండి. ఎవరో చెప్పారు చేద్దాము అనేటువంటి ప్రక్రియ ద్వారా అయితే చేయకండి. మీ యొక్క సమస్య తీరాలి, మీరు అన్యోన్యంగా ఉండాలి, మీ పిల్లలకి మీరు అండగా నిలబడాలి, మీ పెద్దవాళ్ళ ఎదుట మీరు మంచిగా సత్ప్రవర్తనతో కలిగి ఉండాలి అని కోరుకునే వాళ్ళు ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ ఈ మంత్రాన్ని అయితే జపించవచ్చండి.
అయితే మళ్ళీ చెప్తున్నానని అనుకోవద్దండి, మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరిచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. ఎందుకంటే మనలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ అయితే ఎంతో కొంత ఉపయోగం అనేది ఉండవచ్చు. దాని వలన ఆ తల్లి మనల్ని ఇంకొంచెం ఆశీర్వదిస్తుంది. ఎందుకంటే మన వలన ఎదుటి వారికి మంచి జరిగినప్పుడు ఆ తల్లి మనల్ని కూడా అంతే చక్కగా చూస్తుందండి. కాబట్టి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి వీడియో కోసం. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను ముందుగా చెప్పినట్లుగా మీరు అమ్మవారిని మనసులో నిలుపుకొని మనస్ఫూర్తిగా అమ్మ ధ్యానం చేస్తూ మంత్రాన్ని అయితే జపించండి. ఇప్పుడైతే నేను మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఓం క్లీం త్రయంబకం యజమహే సుగంధీ పతిర్వర్ధనం పతి ఉర్వరుకువ బంధతృతి మోక్షమామృతాత్ క్లీం. మంత్రం జపించటానికి కొద్దిగా ఇబ్బందిగా అనిపించవచ్చండి. లేదమ్మా మాకు చెప్పడానికి నోరు తిరగట్లేదు, రాసుకొని చేయవచ్చా అనుకునేవారు ఖచ్చితంగా ఏదైనా ఒక బుక్ పెట్టుకోండి. 41 రోజుల పాటు ప్రతిరోజు కూడా 108 సార్లు అనేది రాయండి. మీరు చదివితే ఎంత ఫలితం ఉంటుందో రాసినప్పుడు కూడా అలాంటి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ సమస్య ఏదైతే ఉందో దానిని తలుచుకుంటూ మంత్రాన్ని గనక రాశారు అంటే ఖచ్చితంగా తీరుతుంది. మీ భర్త మీతో సంతోషంగా గడపటానికి, మీ మధ్య విభేదాలు తొలగిపోవటానికి, మీరు అన్యోన్యంగా ఉండటానికి ఈ మంత్రం అనేది ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ సమస్యలు అనేది తీరిపోయి ఆనందంగా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని నేను కూడా వారాహి అమ్మని వేడుకుంటున్నాను. అయితే మనసు నిర్మలంగా ఉంచుకొని ఎదుటివారి మీద భ్రమతో కాకుండా మీ సంసారం, మీ యొక్క భార్యాభర్తల మధ్య విభేదాలు తొలగటం కోసమే ఈ మంత్రాన్ని జపించండి. చెడు వాటికి ఉపయోగించి జరగలేదు అని కామెంట్ చేయొద్దండి. ఎప్పుడైనా మన జీవితం గురించే మనం పోరాడాలి. ఎదుటివారి కోసం, ఎదుటివారు సంతోషంగా ఉన్నారు అని అలాంటి విభేదాల గురించి అయితే మీరు మంత్రాలు జపించవద్దు. ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి జరగాలని, మీరు సంతోషంగా ఉండాలని నేను కూడా అమ్మవారిని వేడుకుంటున్నాను. అలాగే మళ్ళొక్కసారి చెప్తున్నాను, నా వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. స్వస్తి.